హాయ్ ఫ్రెండ్స్, ఈ మిస్టేక్ మీకు ఎప్పుడైనా జరిగిందా? అయితే ఈ టిప్ యూస్ చేయండి. మనం ఎప్పుడైనా బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత భుజాల దగ్గర క్లాత్ ఎక్కువ తక్కువ అవుతుందా? అయితే ఈ విధంగా సెట్ చేయండి. ఇలా ఎక్కువ తక్కువ అయినప్పుడు సరేలే అని వదిలేస్తే హ్యాండ్స్ వచ్చేసి తేడా రావడం జరుగుతుంది. ఇలా ఒక హ్యాండ్ ఎక్కువగా ఒక హ్యాండ్ తక్కువగా అయితే వస్తుంది. ఇలా వచ్చినప్పుడు మనం ఏం చేయాలి అంటే ఈ వీడియోలో చూసి తెలుసుకోండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మన వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళినట్టయితే మనం ఇలా బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎక్కువగా వచ్చిన హ్యాండ్ అయితే తీసుకొని ఇలా హ్యాండ్ని రివర్స్ చేసి మనము హ్యాండ్ జాయింట్ చేసిన దగ్గర ఖర్చు దగ్గర అనేది మనం హ్యాండ్ ఎంతైతే ఎక్కువ వచ్చిందో అంత, అంటే ఒక పావించు నాకు ఎక్కువ వచ్చింది. ఆ పావించు ఖర్చుతో ఇలా షోల్డర్ పైన మనం జాయింట్ చేసిన దగ్గర ఒక పావించు ఖర్చుతో ఇలా కుట్టు వేసుకున్నాము. కొంచెం ఒక రెండు ఇంచుల ముందు నుంచి రెండు ఇంచుల తర్వాత నుంచి మిడిల్లో పావించుకు కలిపి అటు ఇటు చివర్లుగా కలిపి స్ట్రైట్గా అయితే ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఒకసారి చెక్ చేసేద్దాం ఎలా వచ్చిందో. ఇప్పుడు హ్యాండ్ని రివర్స్ చేసి మనం రెండు హ్యాండ్స్ ఇలా కొలుచుకుంటున్నాం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చిందో. షోల్డర్స్ దగ్గర నుంచి షోల్డర్స్ దగ్గర కరెక్ట్గా వచ్చింది అండ్ హ్యాండ్స్ దగ్గర కూడా కరెక్ట్గా అయితే వచ్చింది. చూసారు కదా, ఈ టిప్ అయితే నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.